స్టార్ట్ అమ్మ.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరం శృంగేరిలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు మూడో రోజు పారాయణ జరుగుతోంది. ఇప్పుడు మధ్యలో ఒక బ్రేక్ అనమాట, అందుకని నేను మాట్లాడుతున్నాను. మొన్న మొట్టమొదటి రోజు నారాయణీయం పారాయణం అత్యంత వైభవంగా జరిగింది. జగద్గురువుల ఆశీస్సులతోటి ఉభయ జగద్గురువులు, శృంగేరి ఉభయ జగద్గురువులు కూడా చక్కటి ఆశీస్సులను ఇస్తున్నారు మన సత్సంగానికి. ఇక్కడ రాని వాళ్ళకి కూడా మనసు ఇక్కడే ఉంటుంది ఖచ్చితంగాను, వాళ్ళు కూడా మాతో ఉన్నట్లే లెక్క. చాలా వైభవోపేతంగా చేసుకుంటున్నాం. మొదటి రోజు నారాయణీయం పారాయణం, నిన్న బాలకాండ పారాయణం. మహాసన్నిధానం వారికి రామాయణం అంటే చాలా ప్రీతికరమైనటువంటి కావ్యం అన్నమాట వారికి. నిన్న జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు. వారు మన పారాయణానికి వచ్చి అందరినీ ఆశీర్వదించారు. వారి ఆరోగ్య పరిస్థితి కొంచెం తేడాగా ఉంది, అయినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదించారు. ఇది మనకి చాలా బలంతో కూడినటువంటి విషయము.
గురుగారు వచ్చి వచ్చిన వీడియో కూడా అప్లోడ్ అయింది.
అప్పుడు గురువుగారు వచ్చినటువంటి వీడియో కూడా మీకు శిరీష్ అప్లోడ్ చేసి పంపించాడు అందరికీ. అలాగే సన్నిధానం వారి అనుగ్రహ భాషణం నిన్న అందరూ ఏం చెప్పారంటే, కన్నడవే ఎక్కువ ఉంటాయి, తెలుగువి చాలా తక్కువ ఉంటాయి గురువుగారి అనుగ్రహ భాషణాలు, మీరు చక్కగా చెప్పించారు, చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఈ చుట్టుపక్కల దేవాలయాల వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి భక్తులు, ముఖ్యంగా ఇక్కడ దేవాలయంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా చాలా అభినందిస్తున్నారు. ఈ రామాయణం పారాయణం ఇలా చేయడం అనేది అసలు ఇంతవరకు జరగలేదు, చాలా బాగా చేస్తున్నారు అని చెప్పారు. దీనికి ప్రధానమైన కారణం అడ్మిన్స్. అడ్మిన్స్ వీళ్ళ చేత బాగా ప్రాక్టీస్ చేయించబట్టి వీళ్ళు ఇంత స్పష్టంగా చక్కగా అందరూ కూడా చదువుతున్నారు. ఇప్పుడు ఆ అయోధ్యకాండ పారాయణలో ఉన్నాము. ఆ తర్వాత రేపు అయోధ్యకాండ పారాయణం పూర్తి అవుతుంది. సాయంత్రం గురువుగారు అందరికీ కూడా ప్రసాదాలను ఇస్తారు. అవి తీసుకుని మేము రేపు మధ్యాహ్నం నుంచి బయలుదేరి అందరం కూడా ఎల్లుండికి హైదరాబాద్ చేరుకుంటాం. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.